హలో అండి, ఈరోజు స్ట్రీట్ స్టైల్లో చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్పైసీ స్పైసీగా సేమ్ బయట తిన్న టేస్ట్లోనే ఉంటుందండి. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న three hundred grams boneless chicken తీసుకొని అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, నేను ఏవి ఎంత అనేది క్వాంటిటీ క్యాప్షన్స్లో మెన్షన్ చేశానండి. ఒక టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక ఎగ్ వైట్ కూడా వేసుకోండి. ఎగ్ వైట్ వేస్తే ఏమవుతుందంటే చికెన్ పీస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఫ్రై చేసినప్పుడు గట్టిగా అయిపోకుండా కూడా చాలా సాఫ్ట్గా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. సో మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి. సో మనం వేసిన మసాలాలన్నీ కూడా పీస్కి చక్కగా పడతాయండి. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక వన్ ఫోర్త్ కప్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మొత్తం కూడా వేసుకొని వెంటనే కదిపేయకుండా ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. నెక్స్ట్ ఒకసారి అట్లా మిక్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన ఉడుకుతుంది కానీ లోపల ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటూ ఉంటే ముక్క అనేది ఈవెన్గా ఫ్రై అవుతుందండి. సో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. అది కొంచెం ఆరిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మీకు నచ్చితే కట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో ఒక టూ ఎగ్స్ వరకు బీట్ చేసుకొని ఒక వన్ మినిట్ అలాగే ఉంచేసి తర్వాత మిక్స్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. సో అది ఎగ్ కూడా ఫ్రై అయిన తర్వాత ఎగ్ అంతా కూడా ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పక్కకు అట్లా అనేసుకొని, సో ఆయిల్ అంతా కూడా మధ్యకు వచ్చేస్తుంది. సో ఆయిల్లో మనం సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి అలాగే కరివేపాకు వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దండి, గార్లిక్ మాడిపోతే అస్సలు ఫ్లేవర్ బాగోదు. సో గార్లిక్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మీకు నచ్చిన వెజీస్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నా దగ్గర అయితే క్యాప్సికము, క్యారెట్, క్యాబేజీ, బీన్స్ వేసుకున్నానండి. ఆనియన్ కూడా వేసుకొని ఆ వెజ్జీస్కి సరిపడినంత ఉప్పు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారము, one teaspoon pepper powder వేసుకొని అలాగే two tablespoon soya sauce వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ హైలోనే ఉంచుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే స్మోకీ ఫ్లేవర్తో స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఆల్రెడీ ఫ్రై చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకొని శుభ్రం చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. రైస్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని రైస్ అంతా కూడా బాగా హీట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి. స్ట్రీట్ స్టైల్లోనే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.